ఈ తెలంగాణలో ప్రజాప్రభుత్వం అని చెప్పేసి revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మా యూనివర్సిటీ మీద వాళ్ళు చూపిస్తున్న చొరవతోటి మేము మా యూనివర్సిటీ మీద ఇక్కడ ఉన్న ఉద్యోగుల మీద ఏదైనా స్పష్టమైన హామీ వస్తుంది అని చెప్పి గత వారం 10 రోజుల నుంచి ఎప్పుడైతే యూనివర్సిటీ పర్యటనలో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి విచ్చేస్తారని చెప్పారో అప్పటి నుంచి కలిసిన మంత్రులందరికీ మేము మా వినతి పత్రం ఇచ్చినాము. తర్వాత ముఖ్యమంత్రి గారికి తెలియజేసే విధంగా బహిరంగ లేఖ రాశాము. అదేవిధంగా మొత్తం జేఏసీ ఏర్పాటు చేసి teaching and non teaching contract part time అందరు ఉద్యోగులు కలిపి మేము ఒక జేఏసీగా ఏర్పడి ఒక మహార్యాలీని ఇక్కడ నుంచి చేపట్టిన ఆర్ట్స్ కాలేజ్ నుంచి.
మేమందరం ఇక్కడ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాం సార్. ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మేము ఎన్నో రోజులుగా గవర్నమెంట్ను కలుస్తున్నాం, మినిస్టర్లను కలిసినాం. మా సమస్యల పట్ల మాకు రెగ్యులరైజ్ చేయండి, లేదా టైం స్కేల్ ఇవ్వండి, లేదా సమాన పనికి సమాన వేతనాన్ని అన్న మాకు అమలు చేయండి అని చెప్పేసి ఎంతో మందికి మినిస్టర్లను మేము కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిని మూడు మూడు సార్లు కలవడం జరిగింది. వాళ్ళు కూడా మేము మాట్లాడతాం, మినిస్టర్ గారితో మాట్లాడతాం, సీఎం గారితో మాట్లాడతాం, మీ వీసీ గారితో మాట్లాడతామని చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు మాతో చెప్పడమే కానీ దానికి ఎటువంటి పరిష్కారం తీసుకురాలేదు. తీసుకురాకపోగా ఈ రోజు మన సీఎం గారు 25 సంవత్సరాల తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి ఒక సీఎం ఒక అభివృద్ధి పనిని తీసుకొని ఒక 1000 కోట్ల అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. అంటే ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాడంటే మాకు కూడా న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో మేము కూడా వారికి ఒక గత 10 రోజుల నుంచి వారికి స్వాగతం పలుకుతూ ఎన్నో సమస్య కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక మహార్యాలను నిర్వహించి వారికి స్వాగతం పలికాం, ఒక బహిరంగ లేఖను సమర్పించి వారికి స్వాగతం పలికాం. ఈ విధంగా వారిని స్వాగతిస్తూ ఈ రోజు మేము పొద్దున 7 గంటలకు వచ్చి భిక్ష కూడా చేయకుండా, నేను అయ్యప్ప మాలలో ఉన్నాను, భిక్ష కూడా చేయకుండా, ఎంతో మంది టిఫిన్లు చేయకుండా, లంచ్ చేయకుండా ఇక్కడే వారి కోసం మేము వెయిట్ చేస్తున్నాం. వారు మా కోసం ఏమైనా చెప్తాడేమో, ఒక తీపి కబురు చెప్తాడేమో, మా సమస్యకి ఏమైనా పరిష్కారం చెప్తాడేమో అని చెప్పేసి ఆశతో ఉన్నాం. కానీ ఈ రోజు మాకు ఎటువంటి సమస్యకు పరిష్కారం చూపకుండా వారు బిల్డింగ్లు కడతాము, మేము ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీని తయారు చేస్తాము, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి చెప్పడమే తప్ప ఇక్కడ పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకే కావచ్చు, టీచింగ్ ఉద్యోగులకే కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకే కావచ్చు, ఎటువంటి పరిష్కారాన్ని చూపకుండా వాళ్ళు వెళ్ళిపోవడం అనేది ఈ సమాజానికి సిగ్గుచేటు. మేము కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ ప్రజా ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మేము అందరం కష్టపడ్డాం, మేము కూడా కష్టపడ్డాం, అందులో భాగంగా మేము కూడా ఉన్నాం. అటువంటిది ఈ రోజు మాకు ఈ ప్రభుత్వంలో కూడా మాకు అన్యాయం జరగడం అనేది మేము చాలా చింతిస్తున్నాం, దీనికి బాధపడుతున్నాం. ఎంతో మంది ఇక్కడ 30 ఏళ్ళు 40 ఏళ్ళు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. ఇంకా 3-4 ఏళ్ళకు రిటైర్ అయిపోతున్నారు. వాళ్ళ జీతాలు కనీసం 20,000 దాటలేదు. వాళ్ళ పరిస్థితి ఏది? వాళ్ళ సమస్యలు ఎవరు వింటారు? వాళ్ళకి ఎవరు పరిష్కరిస్తారు వాళ్ళ సమస్యలు? ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకోరు, ప్రభుత్వం పట్టించుకోరు, ఎవరు పట్టించుకోవాలి వాళ్ళ సమస్యలు? మేము ఎంతగానో కొట్లాడాలి, ఎవరి దగ్గరికి పోవాలి? సీఎం ని కలుద్దామంటే సీఎం దగ్గర పోవాలంటే అసలు దేవుడు అయినా కలుస్తాడేమో, అయ్యప్పదైనా దర్శనం అవుతుందేమో, కానీ సీఎం గారిది దర్శనం అయితే లేదు మాకు.
సార్, సీఎం గారి ఆఫీస్ కి నేను 2 సార్లు తీసుకుపోవడం జరిగింది. రిప్రజెంటేషన్ కింద ఇన్వర్డ్లోనే ఇవ్వడం జరిగింది. కానీ అక్కడి నుంచి ఒక్కసారి కూడా సీఎం గారిని కలవడానికి అవకాశం మాకు ఇవ్వలేదు. ఆయనను కలవాలంటే వేం నరేందర్ సార్ కలవాలి. వేం నరేందర్ సార్ కలిసినాం. ఆయన కూడా మేము పిలుస్తాంలే, మేము చెప్తాంలే అని చెప్పేసి దాన్ని సంతకం చేసి హైయర్ ఎడ్యుకేషన్ పంపించేసిండు. ప్రతి మినిస్టర్ కూడా అదే చేసిండు. హైయర్ ఎడ్యుకేషన్ లో కుప్ప కుప్ప ఇట్లా పెట్టేసారు మా లెటర్లన్నీ. కానీ దానికి సంబంధించినటువంటి ఒక నోట్ కూడా పుట్టప్ చేయలేదు. నోట్ పుట్టప్ చేయలేదు. దానికి సంబంధించిన లెటర్ యూనివర్సిటీ పంపలేదు. మా డేటాను కూడా సేకరించలేదు. మాకు ఎట్లా న్యాయం జరుగుతుందండి?
సార్, నాన్ టీచింగ్ స్టాఫ్ కోసం సీఎం గారు మాట్లాడకపోవడం చాలా బాధాకరం సార్. ఎందుకంటే మేము కొత్త జాబులు, మేము ఇందాక మీరు చెప్పినట్టు ఒక 1000 పోస్టులు ఇస్తామంటున్నారు కదా టీచింగ్ స్టాఫ్ ఇవి, మాకు అవన్నీ ఏం అవసరం లేదు సార్. ప్రజెంట్ ఇక్కడ 2025 వరకు చాలా మంది 2000 వేకెన్సీస్ ఉన్నాయి సార్. ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు ఆ వేకెన్సీని ఫుల్ఫిల్ చేసినా కూడా ఇంకా జాబ్స్ చాలా మందికి ఈ నిరుద్యోగులకు ఇవ్వడానికి కూడా ఉంటుంది sir. First non teaching staff లేనిది ఏ వర్క్ కూడా అవ్వదు సార్. నాన్ టీచింగ్ స్టాఫ్ కోసం ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం సార్. గత 18-20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ మేము ఇక్కడ. చాలా చాలి చాలని జీతాలతో చేస్తున్నాం తెలుసా. అసలు మాకంటూ ఒక మొన్న రీసెంట్ గా ఒక ఎంప్లాయీ రిటైర్మెంట్ అయ్యాడు సార్.
సార్, చాలా మంది
తనకి అసలు ఒక మంత్ సాలరీ కూడా ఇవ్వలేకుండా పంపించేశారు సార్. తన సర్వీస్ 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఒక పర్సన్ 30 సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత ఆ పర్సన్ కి ఒక్క రూపాయి కూడా యూనివర్సిటీ నుంచి రాకపోవడంతో ఆ ఫ్యామిలీ వాళ్ళు ఎలా రన్ అవుతారు సార్? ఒక్కసారి మేము చాలా గరీబ్ వాళ్ళం సార్. మీరు టీచింగ్ కోసం చెప్తున్నారు, ఓకే, వద్దనట్లేదు. టీచింగ్ ఉంటేనే ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లలు చాలా ఎడ్యుకేషన్ మంత్లు అవుతుంది, అది చాలా ఓకే మీరు చెప్పింది. కానీ non teaching staff sir, non teaching staff లేనిది ఎక్కడ వర్క్ జరగదు. నాన్ టీచింగ్ ప్రతి మీరు ఆయా కాడికి ఎంచి ప్రతి ల్యాబ్ అసిస్టెంట్, స్టోర్ కీపర్లు, అటెండర్లు, ప్రతి ఒక్కరు స్లీపర్, అందరూ ప్రతి ఒక్కరు నాన్ టీచింగ్ స్టాఫ్ లేనిది ఏ టీచర్ వచ్చి అసలు వర్క్ చేయడు, టీచింగ్ చెయ్యడు సార్. వాళ్ళకి చాక్ పీసులు ఇవ్వాలన్నా కూడా నాన్ టీచింగ్ స్టాఫే అవసరం సార్. సార్, నాన్ టీచింగ్ స్టాఫ్ కోసం కూడా ఆలోచించండి సార్. అందులో కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు చాలా గరీబులు ఉన్నారు సార్. ఏజ్ కూడా పారైపోతుంది సార్ వాళ్ళకి. ఏజ్ అయిపోయిన తర్వాత ఏం లేకుండా ఇంటికి ఉట్టి చేతులతో ఎలా వెళ్తారు సార్ వాళ్ళు? ఒక అసలు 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 మొన్న రీసెంట్ గా సార్ మా కోటి ఉమెన్స్ కాలేజీలో ఒక పర్సన్ రిటైర్మెంట్ అయ్యాడు. అతనికి ఒక నెల జీతం కూడా లేదు సార్. ఒక బొకే ఇచ్చి పంపించేశాం సార్. అది చాలా బాధాకరం సార్. మేము మీకు మీ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు సార్, వ్యతిరేకం అనట్లేదు. మా కోసం కూడా ఆలోచించండి సార్. మాకంటూ ఏదన్నా ఒకటి చేయండి. మాకు శాలరీస్ అయితే 4 నెలల నుంచి అసలు ఇంక్రిమెంట్సే లేవు. ఇంక్రిమెంట్స్ లేనప్పుడు ఇప్పుడు ఏమన్నా రేట్లు తగ్గుతున్నాయా సార్? అన్ని రేట్లు పెరుగుతా ఉన్నాయి. బియ్యం కాడికించి ఒక 1600 పెడితేనే బియ్యం సార్. మాకు 22,000 జీతాలల్లా 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఏం బతకగలుగుతాం సార్? ఒక్కసారి సీఎం గారు మా కోసం ఆలోచించండి సార్. మీ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు. ఉన్న పోస్టులను వేకెన్సీలను ఫుల్ఫిల్ చేయండి. చేసిన తర్వాత వేరే దానికోసం కూడా ఆలోచించండి సార్.
मैं एक 14 साल से वर्क कर रही हूँ और मेरे इतने सीनियर्स है यहाँ पर बहुत जने रिटायर भी हो जा रहे, कुछ जनों के डेथ भी हो गया ड्यू टू हार्ट अटैक। हम लोग की सैलरी ना 20,000 से बिलो ही है सर। आगे हम लोग को कुछ फर्दर भी कल को अगर बैंक लोन लेना है भी तो हमको बैंक लोन भी नहीं मिल रहा। सीएम सर आ रहे बल्कि हर कोई एक Good way, good positive ले लेके आए। सर आने के बाद ओनली है कि ना स्टूडेंट्स, फैकल्टी, प्रोफेसर्स के बारे में, टीचिंग स्टाफ के बारे में बात करें, लेकिन आज उनका एक प्रोग्राम सक्सेसफुल होना बोले तो बैक ऑफ नॉन टीचिंग भी बहुत जिम्मेदार है। एक कैमरा पर्सन भी अगर एक रिपोर्ट लेके जा रहा है तो उसकी कंपनी को, चाहे वो MTV हो, जेमिनी हो, if anything it may be, एक पर्सन का work is important to the higher authority. Same as non teaching also very important for the teaching staff and for the students also. हम लोग की सैलरी इतनी कम है, एटलीस्ट revanth reddy सर हमारी सैलरी टाइम स्केल कर दो, हमारी सैलरी बढ़ा दो, ताकि हम हमारे बच्चों को एजुकेशन दे सकते, यही आर्ट्स कॉलेज में एडमिशन दिला सकते। बच्चों की एजुकेशन ही कंप्लीट नहीं है तो हमारे बच्चे भी आर्ट्स कॉलेज में कैसा पढ़ते सर?
सीएम बोल रहे हैं हमारा सबका है, गरीबों का सरकार है, हम सबको सब कुछ कर रहे हैं बोल के बोल रहे हैं, आप बोल रहे हैं कुछ नहीं कर रहे बोल के।
कुछ भी नहीं हो रहा सर। हम लोग को इतना गुस्सा आया, मॉर्निंग से टिफिन और पानी का बॉटल ले लेके फिरे, लेकिन एट लास्ट सर बोलते एटलीस्ट नॉन टीचिंग को याद करते सर, नॉन टीचिंग को याद नहीं करे सर। ये भूल गए प्रजा पालना में नॉन टीचिंग भी आते, और प्रजा पालना में हम लोगों की इतनी सैलरी कम है, हमारे को वो प्रजा पालना का हेल्प होना। कांग्रेस हमको जिताए, हम लोग वोट दिए, प्रोफेसर और स्टूडेंट ही नहीं दिए। नॉन टीचिंग का भी बहुत इम्पोर्टेंट रोल है। हम लोग एक सोचे केसीआर हमको परमानेंट नहीं करते, केसीआर दो बार भी जीते तो हमको परमानेंट नहीं करे। एक बोलते ना, इलेक्शंस होते रहते, एक नया रोल आते रहता, तो हमको revanth reddy में पॉजिटिव दिखा। उन्होंने खाली व्हाइट शर्ट नहीं डाल लेके आते, एक पॉजिटिव वाइब्स ले लेके आते। I thought today sir will tell non teaching about non teaching, non teaching सुनने के लिए मेरे कान पक गए sir. At last finally we are disappointed. अब मेरी एक सर्विस है 25 इयर्स है, किसी की 10 इयर्स है, किसी की 5 इयर्स रहती, लेकिन end of the day salary month ending की लेके निकल जाते। लेकिन अगर उन्होंने टाइम स्केल कर दिए तो कुछ बेनिफिट्स के साथ जाते ना सर। और जितने भी डॉक्यूमेंट्स सबमिट हो रहे हैं हम लोगों के, वो एक तरह का टेबल पे ही रखे जा रहे हैं। नॉन टीचिंग को कुछ हेल्प नहीं हो रहा, टीचिंग के लिए हेल्प हो रहा। कासिम सर और वीसी का एक रोल क्या है? VC is for everyone. VC is for teaching, VC is for the student and VC is for non-teaching also. Please help us.
Revanth Reddy గారు ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి, ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి 1000 కోట్ల రూపాయలు ప్రకటించారు. అన్ని సమస్యలు తెలుసు నాకు, అన్ని సమస్యలు తెలుసు, మరీ ముఖ్యంగా పేదల సమస్యలు తెలుసు అనేటువంటి చెప్పినటువంటి revanth reddy గారు ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ విద్యార్థులకి, హాస్టల్ వండే ఆ భోజనం వండే వర్కర్లకి 14,000 రూపాయలే జీవనం ఇస్తానని తెలియదా? 14,000 రూపాయలు, 16,000 రూపాయలకి వంట వండే ఈ వర్కర్ల గురించి ఎందుకు ఆలోచన చేయరని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకనంటే 3 పూటల భోజనం ఉండే వర్కర్లకి 14,000 రూపాయలతో హైదరాబాద్ లో జీవనం ఎలా ఉంటుంది? వాళ్ళు పేదవాళ్ళు కాదా? హైదరాబాద్ లో 14,000 జీతంతో జీవనం కొనసాగిస్తారా? ఎందుకనంటే వాళ్ళ భార్య, వాళ్ళ భర్తలకు కానీ పిల్లలకు కానీ భోజనం వండుకోకుండా హాస్టల్ విద్యార్థులకు భోజనం వండే ఈ వర్కర్ల గురించి ఎందుకు ఆలోచన చేయట్లేదు? బిల్డింగ్లు కట్టిపోవడం, వేల కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టుకోవడం అనేది కాదు. ఈ బిల్డింగ్ ని పరిరక్షించేది, మంచి ఊడ్చేది, తూడ్చేది, టీచింగ్ చేసేది అంతా కూడా ఈ వర్కర్లే. కాబట్టి వర్కర్ల గురించి కూడా ఆలోచన చేయాలి. ఈ ఆలోచన చేయకపోతే జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వర్కర్లు, నాన్ టీచింగ్, టీచింగ్ అందరూ కూడా ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
రేవంత్ అన్న వస్తే చేస్తాడు అనుకున్నాం. రేవంత్ అన్న వస్తే కూడా మాకు ఇప్పుడు ఆశ నిరాశ చేసిపోయింది.
పొద్దున్న వచ్చినా మేము పొద్దున్న 8 గంటలకు వచ్చి మేము ఏమి లేదు, మంచినీళ్ళు తాగకుండా ఇంతసేపు మేము చూసి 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 చూస్తే అంతవరకు చెప్పి వెళ్ళిపోతుండు.
మాకు ఏం
మరి మేము ఎక్కడ పోవాలి? కాంట్రాక్ట్ ఎక్కడ పోవాలి?
వ్యవస్థ నడుస్తుందా అండి చెప్పండి మీరు. మేము పని చేయకుండా వ్యవస్థ నడుస్తుందా? మేము పని చేయకుండా పిల్లలు చదువుకుంటున్నారా? టీచర్లు పాఠాలు చెప్పకుండా పిల్లలు చదువుకుంటున్నారా? మరి ఎటువంటి న్యాయం చేస్తున్నారు ఇక్కడ ఎంప్లాయీస్ కి చెప్పండి.
అదే మా ఎంప్లాయీలు ఎవరైనా తీసుకుంటే చేస్తాడేమో చేయమనండి ఇక న్యాయం.
నేను చదువుకోలే. రేవంత్ అన్న లాగా ఇప్పుడు రేవంత్ అన్న అన్నాడు కదా, నేను చదవలేదు అన్న, నేను చదవలేదు, నేను అక్కాలు కూడా రావు.
చదువు చదువు ఏది చదువుకోలేం కదా మేము.
96 నా జైనింగ్ అది ఒక్కటే తెలుసు, 96 అని. నేను ఏం చేయాలో చెప్పండి మరి. ఇప్పుడు ఏదైనా చెప్పాలా? ఏం చెప్తాడో అన్న, ఏం చెప్తాడో అని ఈ కళ్ళతో ఎదురు చూసినాం మేము. మాకు ఒక్క ముక్క కూడా చెప్పుకోలేదు లాస్ట్ తెలుసా? ఎంతగానో వెళ్ళినాం మేము, ఎంతగానో వెళ్ళాలి. మాకు ఏదన్నా ఒక న్యాయం చేయాలి, మాకు రెగ్యులర్ చేయాలి, మాకు పర్మనెంట్ చేయాలి, మాకు న్యాయం కావాలి.
న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.
రేవంత్ అన్న గెలిచిండు కదా, మాకు న్యాయం చేయాలి.
మాకు అన్ని అంత బడ్జెట్ ఇచ్చింది, ఇంత బడ్జెట్ ఇచ్చింది.
ఏమో చేసినా అమ్మా అన్న అంటే చేయి గుర్తు చేసిన అన్న నేను. విన్నావా?
ఎన్నిసార్లు పోయాడు టీసీలో పెట్టినాం.
కాంగ్రెస్ చేసినా చేయి ఏమో అవన్నీ నాకు తెలియదు, చేయి గుర్తు చేసిన అన్న నేను. అన్న కూడా నేను ఇటుగా కూడా వచ్చాను నేను. అప్పుడు చూడండి లక్షల కోట్ల మంది చూసింది నన్ను. అన్న అట్లా చేయి గుర్తు చేసిన అంటే లక్షల కోట్ల మంది కూడా చూసి చేయి గుర్తు గవర్నమెంటే అన్న. విన్నావమ్మా? నాకేం న్యాయం చేసిపోయింది ఇప్పుడు? ఏం న్యాయం చేసిపోలేదు మాకు. మాకు న్యాయం కావాలి. మాకు ఏదైనా చెప్తాడేమో చెప్తాడని అయ్యి కళ్ళతో చూసినాం. ఏం చెప్పిండు? ఏం చెప్పకుండా పోతున్నాం. పిల్లల గురించి అన్నాడు రైట్, అది మేము రాంగ్ అంటే రైట్. మా పిల్లలు వాళ్ళు మా జాబ్ల గురించి ఏంది మేము ఇన్ని నెలలు చేస్తున్నాం, మా జాబ్లు ఏంది, మేము ఎన్ని ఏళ్ళు అన్ని చేసుకుంటూ చేసుకోవాలి. ఎనర్జీ మొత్తం ఊరికనే పచ్చగా ఉందా? మేము చేస్తే పచ్చగా ఉంది.
మరి హాస్టల్లో ఊడిస్తే తుడిస్తే వాళ్ళకి వండి పెడితే అన్ని క్లీన్ చేస్తేనే కదా ఉన్నది, ఉట్టిగానే ఉందా?
విన్నావా? మేము పొద్దుగాల 8 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు ఉడవాలి. విన్నావా? అన్ని చేస్తున్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. మాకు ఏదన్నా ఒక న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి.